హలో అందరికీ ప్రైజ్లాడండి ఎడర్లు సెలయర్లు మే ముప్పై ఒకటి విందమ్మా పరిపక్వమైన ధాన్యపు పనుల వలె యోగ గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఆరో వచ్చిన ఒక ఆయన పాత ఓడలను ఏ భాగానికి ఆ భాగం ఊడదీయడం గురించి చెబుతూ అన్నాడు పాత ఓడలకి వాడిన కలప నాణ్యతను పెంచేది దాని వయస్సు ఒక్కటే కాదు ఆ ఓడ సముద్రంలో అలల తాకిడికి గురి అటు ఇటు అల్లాడిన సందర్భాలు అది మోసిన సరుకులు కూడా దాని కలపను పదును పెడతాయి ఓడ అడుగును నానబెట్టే సముద్రపు నీటి రసాయనిక చర్య కూడా ఆ కలపను మెరుగుపరుస్తుంది కొన్నేళ్ల క్రిందట దాదాపు ఎనభై ఏళ్ళ సముద్ర ప్రయాణాలు చేసిన ఒక ఓడను విప్పి దానిలోని దుంగలను పలుచని చెక్కలను న్యూయార్క్ నగరంలోని ఒక ఫర్నిచర్ షాప్లో ప్రదర్శించారు వాటి విచిత్రమైన రంగుల మేలి కలయిక అందరినీ విపరీతంగా ఆకర్షించింది ఎన్నో సంవత్సరాల సముద్ర ప్రయాణం ఆ కలపలోని సూక్ష్మ రంధ్రాలను కూర్చి వన్నెను ద్విగుణీకృతం చేసింది చైనా కళాకారుడు తన ప్రతిభనంతా ఉపయోగించి రూపొందించిన పింగాణి పాత్ర కంటే అతి మనోహరమైన గంభీరమైన రంగులతో అలరారుతున్నది ఆ కలప ఆ కలపని ఒక అల్మెరా లాగా తయారు చేశాడు ఈనాడు దాన్ని న్యూయార్క్లోని ఓ ప్రఖ్యాతి చెందిన భవనంలోని డ్రాయింగ్ రూమ్లో ఉంచారు అలాగే తమ ఇష్టానుసారంగా స్వార్థంతో ఎవరికీ ఉపయోగం లేని బ్రతుకు గడిపిన వృద్ధులకి జీవన సాగరాలను దాటుతూ దేవుని సేవలోని మనుషులకి సహాయపడంలోనూ ఎన్నో బరువుల్ని మూసిన వృద్ధులకి వాళ్ళ గుణ లక్షణాల్లో చాలా తేడా ఉంటుంది పశ్చిమ దిశలలో సూర్యుడు కృంగగానే అంధకారం అలుముకోదు సూర్యబింబం కనిపించకుండా పోయిన తర్వాత దాదాపు గంట వరకు ఆకాశంలో రంగులు ప్రజ్వలితూనే ఉంటాయి అలాగే ఒక మనిషి చనిపోతే ఆయన కనుమరుగైన తర్వాత కూడా చాలా కాలం వరకు ఆయనకు చెందిన కాంతులు ప్రపంచంలోనే వెలుగుతూనే ఉంటాయి అలాంటి మనిషి చనిపోతే ఆయన జ్ఞాపకాలు ఈ లోకాన్ని వదిలి బయటకు వెళ్ళిపోవు ఆయన వెళ్ళిపోతూ తనదైన ఎంతో కొంత వదిలి వెళ్తాడు చనిపోయి కూడా మాట్లాడుతూ ఉంటాడు ఫ్రెంచ్ వాజ్మయకారుడు విక్టర్ హ్యూగో తన ఎనభయో ఏటా తన విశ్వాసాన్ని గురించి ఇలా అన్నాడు నాతో ఇకపై నేను గడపబోయే జీవితం కదలాడుతూ ఉంది చాలాసార్లు నరికినా తిరిగి ఏపుగా పెరిగిన అరణ్యంలాగా ఉన్నాను ప్రతిసారి కొత్తగా పుడుతున్న చిగుర్లు అంతకు ముందు ఉన్న వాటి కంటే ఉప్పొంగుతూ ఉంటున్నాయి పై పైకి ఎదుగుతున్నాను సూర్యరశ్మి పైనుండి నన్ను సోకుతున్నది భూమి నాకు పుష్టికరమైన లవణ జలాలను నడుస్తున్నది కానీ ఆకాశం అయితే అనిర్వచనీయమైన కాంతితో నన్ను వెలిగిస్తున్నది ఆత్మ అంటే కేవలం శరీరంలోని శక్తులకి సంబంధించినదే కాదు అంటారు మీరు అలాగైతే నా శారీరక శక్తులు ఉడికిపోతున్న కొద్దీ నా ఆత్మ మరిన్ని కొత్త శక్తుల్ని సంతరించుకుంటున్నది ఏమిటి నా తలపైన శీతాకాలం వచ్చి పడుతుంది నా హృదయంలోనే మాత్రం నిత్యం వసంత ఋతువు నెలకొని ఉంది నేను యువకుడిగా ఉన్నప్పటిలాగా ఇప్పుడు కూడా గులాబీలు గరిక పూలు మొదలైన పుష్పాలు సౌరభాన్ని వాసన చూసి ఆనందించగలుగుతున్నాను అంతం సమీపిస్తున్న కొలది నా చుట్టూ పరలోకపు ఆనంద గానాల ధ్వని నన్ను ఆహ్వానిస్తూ మరింత స్పష్టంగా వినబడుతున్నది ఇది అద్భుతం అదే సమయంలో ఇది అసాధారణమైనది కూడా అతి సాధారణమైనది ఫైజ్ లార్డ్